ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్యధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక విలువలను, జీవితాలను పెంపొందింప చేయగలిగిన, సరిదిద్దుకునే ఆలోచనను అందించగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనము. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయము మోసపరుచుకొనుచు భక్తిగలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము గ్రహింపచేస్తూ ఆలోచింపచేస్తున్నటువంటి ఈ విషయాలను గమనించడం ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకనగా ఈరోజు చాలా మట్టుకు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు ఆత్మవంచనకు లేదా మోసపోతున్నటువంటి తత్వానికి గురి చేయబడుచున్నటువంటి వ్యక్తులుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా తన హృదయంలో తనను తాను భక్తి గలవాడనని అనుకుంటూ నటిస్తూ తన జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నటువంటి స్థితిని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటున్నాం. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కూడా. ఎందుకంటే మనల్ని మనము మేకపోతు గాంభీర్యం అంటారు కదా, ఆ విధంగా గాంభీర్యంగా మాట్లాడించాలి, నటించాలి అని జీవిస్తూ ఉంటాం. కానీ మన యథార్థ జీవితాన్ని మనం మోసం చేసుకుంటూ ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ప్రియమైన స్నేహితులారా, నేడు చాలామంది యొక్క జీవితాల్ని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు కూడా మనము మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉన్నటువంటి జీవితాన్ని, విధానాన్ని చూస్తూ ఉంటే మన జీవితమే మనకు ఒక్కొక్కసారి అసహ్యంగా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఉదయము లేచినది మొదలు సాయంత్రము నిద్రించేంత వరకు ఎంతో మందిని మనం కలుస్తాము, ఎంతో మందితో మనం మాట్లాడిస్తాము. అది ఉద్యోగ స్థితిలో కావచ్చు, అనేకమైనటువంటి కార్యములను నిర్వర్తించడంలో కావచ్చు, ఆయా స్థితిని గతులను పరిశీలన చేస్తూ మాట్లాడించడం కావచ్చు, లేదా చివరికి మనం చూస్తే మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితానికి విలువలకు కేంద్రమైనటువంటి దైవ దర్శనాలను చేస్తున్నప్పుడు కావచ్చు. భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉంటాం, దేవునితో మాట్లాడుతూ ఉంటాం. ప్రార్థించడం అంటే ఏందండి? మాట్లాడడము భగవంతునితో. భగవంతుణ్ణి మనం దర్శించుకుంటున్నాము అంటే ఆయనతో మనం మాట్లాడుచున్నాము అని అర్థం. అలాంటి సందర్భంలో కూడా మనల్ని మనము మోసం చేసుకుంటూ మనల్ని మనము వ్యర్థపరుచుకుంటున్నటువంటి సంఘటనలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. ఎందుకంటే ఉద్యోగ స్థితిలో మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. కుటుంబ జీవితంలో మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. అనేకమైనటువంటి కార్యములు నిర్వర్తిస్తూ ఉంటున్నప్పుడు మనుషులం కూడా నటించే జీవితం వేరు, మనం జీవించే జీవితం వేరు. దైవ దర్శనానికి పోయినప్పుడు కూడా దేవుని ఎదుట మాట్లాడేటటువంటి భక్తి గల మాటలు వేరు, బయట జీవించేటటువంటి ప్రవర్తన వేరు. ఈ విధంగా మానవ జీవితము అనేది నిత్యము భక్తి విశ్వాసములు అనేటివి వ్యర్థమైపోతూ ఉంటున్నవి. అంతేకాకుండా మనిషి తనను తాను మోసం చేసుకుంటున్నాడు, తనను తాను మోసం చేసుకుంటున్నాడు. అందుకే ఈ పరిస్థితిని మనం చూసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ నాకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఏంటంటే మేడిపండు లాంటి జీవితము. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనేటటువంటి మాట మనందరికీ తెలుసు కదండి. చాలా మట్టుకు మనిషి జీవితము ఈ విధంగానే అలవాటు పడింది. మనుషుల ఎదుట ఏ ఏ స్థితికి ఆ స్థితిలో మార్చబడడానికి ఊసరవెల్లి లాంటి అలవాట్లు మనం అలవాటు చేసుకున్నాము. కానీ మన వ్యక్తిత్వాన్ని చంపేసుకుంటున్నాము, మన యథార్థతను చంపేసుకుంటున్నాము, మన భక్తిని చంపేస్తూ ఉంటున్నాము, మన విలువలను కోల్పోతూ ఉంటున్నాము అనే స్థితిని మానవుడు మనము మనకు మనముగా గమనించలేకపోతూ ఉంటున్నాం అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ జ్ఞాపకము చేస్తున్నటువంటి మాటలను మనం చూసినప్పుడు ఒక రకంగా మనం తీయని మాటలు కావచ్చు, నమ్మించే మాటలు కావచ్చు, మనం మనం మహిమ పొందాలనేటటువంటి ఆలోచనలు కావచ్చు, మన జీవితాలు మన తలంపులు చాలా ప్రమాదకరమైనవిగా హానికరమైనవిగా మారుతూ ఉంటున్నప్పటికీ మనము గ్రహించలేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి ఈ దిన వాగ్దానం మనతో మాట్లాడుతుంది. ఏమంటుంది అంటే, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక. ఇక్కడ చాలా స్పష్టంగా దేవుని మాట మాట్లాడుతుంది. నీ నోటికి కళ్ళెము పెట్టుకో. నోటికి కళ్ళెం పెట్టుకోవడం అంటే ఏందండి? జాగ్రత్తగా మాట్లాడడం.
నీవేం మాట్లాడుతున్నావు, నువ్వేమి ఆలోచిస్తూ ఉంటున్నావు, ఎవరితో ఏం చెప్తున్నావు, అది జాగ్రత్తగా చూసుకో. నోటికి కళ్ళెం మూత పెట్టుకోవడం అంటే ఏందండి? మాట్లాడేటటువంటి మాట వ్యర్థమైనదిగా ఉండకూడదు అనేది, నిష్ప్రయోజనకరమైనదిగా ఉండకూడదు అని, చెప్పిన మాట చేసే క్రియకు పొంతన లేని బ్రతుకు ఉండకూడదు అని. అందుకే స్పష్టంగా ఈయన జ్ఞాపకం చేస్తుండే ఏంటంటే, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే, జీవితము వ్యర్థమే అని జ్ఞాపకం చేస్తుంది. అందుకే నోటికి కళ్ళెము అనగా మనము మన వ్యక్తిత్వాలను, మన జీవితాన్ని, మన అధికారాలను, మన నాయకత్వాన్ని, కుటుంబ జీవితాన్ని, దైవ సంబంధమైనటువంటి మాటలను, భక్తిని, విశ్వాసమును వ్యక్తము చేస్తూ ఉంటున్నప్పుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉండకూడదు. నీవేమి చెప్తున్నావో అదే చెయ్యి, ఏది చేయాలనుకున్నావో అదే చెప్పు. ఇక్కడ సాదృశ్యం యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఏది చెప్పినాడో అదే చేసినాడు, ఏది చేసినాడో అదే చెప్పినాడు. ఇది దైవభక్తి కలిగినటువంటి జీవితం, ఇది విలువలు కలిగినటువంటి జీవితం. నోటికి కళ్ళెము లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వల్ల ఎంత ప్రమాదం మనందరికీ తెలుసు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నమ్మించేటటువంటి భక్తి అవసరం లేదు. మనము భక్తి అనేది మోసపుచ్చేదిగా ఉండకూడదు. మన భక్తి అనేది గొప్పలు చెప్పుకోవడానికి కాదు, నీతిగా, న్యాయంగా, యథార్థంగా ప్రవర్తించేదిగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అంతేకాకుండా ఈ విధమైనటువంటి మాటలు నీ జీవితాన్ని వ్యర్థం చేయు, మన భక్తిని వ్యర్థము చేయు, మన జీవిత ప్రవర్తనను వ్యర్థమైనదిగా మార్చదు. చివరిగా జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మనల్ని మనం మోసపుచ్చుకోవడానికి కూడా అవకాశం ఇయ్యదు. ఎందుకంటే నటించడం అలవాటు చేసుకుంటే నటనతోనే బ్రతుకు అయిపోతుంది అండి. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మరొక విషయం ఏంటంటే, నిజమైన ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనము మన గొప్ప భక్తి గల వారము, నీతిమంతులము, న్యాయవంతులము, నాయకులము, అధికారులము, కుటుంబంలో పెద్దలము, మేము ఏది చెప్తే అది నడుస్తుంది, మేము గౌరవించబడినటువంటి వ్యక్తులము, నేను ఒక సేవకుణ్ణి, ఒక నాయకుణ్ణి, ఒక అధికారిని అని గర్వపడడం కాదు. మన నోటి నుంచి వల్లించబడుతున్న ప్రతి మాట అది విశ్వాసాన్ని, భక్తిని, నీతిని, న్యాయమును పెంపొందించలేని, బలపరచలేని ఏదైనా అది మూఢభక్తితో సమానమే, అది వ్యర్థమైనదే అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ దినమున దేవుని వాగ్దానము ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, మనం మాట్లాడిన మాటకు చేసే క్రియలకు పొంతన ఉన్నప్పుడు నువ్వు మాట్లాడడం ఎంతో అవసరం. అది పొంతన లేనప్పుడు మోసము చేసేది అయితే నీ నోటికి కళ్ళెము పెట్టుకొని మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన ఇదిగో మనల్ని మోసము చేసేదిగా ఉండకూడదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఉదయకాల సమయంన మరొక మాటను మేము తెలుసుకోవడానికి మీరిచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మమ్మల్ని మేము భక్తిగల వారమని మోసం చేసుకుంటున్నామా? హృదయ వంచనకు గురి చేయబడుతూ ఉంటున్నామా? నటిస్తూ ఉంటున్నామా? తెలుసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తెలుసుకొని సరిదిద్దుకొని మేము మోసము పోయేటటువంటి వ్యక్తులుగా ఉండకుండా, మేము అవునంటే అవును, కాదంటే కాదు అనే వ్యక్తులుగా బలపరచబడుటకు సహాయం చేయమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యములతో కన్నీటిని దుఃఖమును ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలందరినీ సంరక్షించి కాపాడి లోపములను సరిదిద్ది బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ఉద్యోగాలకు ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, వారు నిర్వర్తిస్తున్నటువంటి కార్యములన్నింటినీ దీవెనలతో నింపండి. పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.